Hello guys, welcome to Na Chinna Prapancham. ఇది టూలెట్ ఉందండి. నేను ఒక రోజున వెళ్ళి చూశాను అనమాట. అది మీకోసం సరదాగా వీడియో పెట్టాను. మీకు ఒకవేళ కావాలంటే ఏలూరులో ఇల్లు నాకు కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తా. ఫస్ట్ చూశారు కదా, లిఫ్ట్ ఉంది. అది చాలా చిన్న లిఫ్ట్, ఓన్లీ 2 పర్సన్స్, ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు నుంచుంటేనే సరిపోతుంది. మెట్లు బాగున్నాయి, విశాలంగా ఉన్నాయి, ఈజీగా ఉన్నాయి ఎక్కడానికి. ఇటు చూస్తే ఇది ఏంటంటే ఓల్డ్ మోడల్గా నాకు అనిపించింది. ఈ తలుపులు మొత్తం పెయింట్స్ వేసేసరికి న్యూ లుక్ తెచ్చారు. మొత్తం తలుపులంతా ఓల్డ్ మోడల్ ఉంది. ఇల్లంతా కూడా రెన్యువల్ చేయించినట్లుంది నాకు. ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళంట, అక్కడి నుంచి వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. పైన ఫ్లోర్ వేసుకొని పైన వెళ్ళిపోయారు, సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ మాత్రం రెంట్కి ఇస్తున్నారు. ఓన్లీ ఓనర్స్ ఈ ఇల్లు మాత్రమే ఉంటుందన్నమాట, ఇంకెవ్వరూ లేరు. కింద మనకి పార్కింగ్ ఏరియా కూడా ఉంది అవైలబుల్గా. షెల్ఫ్స్ అన్నీ కూడా మొత్తం కబ్బోర్డ్స్ కూడా చాలా నీట్గా పెట్టారు. చాలా కొత్తగా ఇప్పుడు కట్టిస్తున్నారు కబ్బోర్డ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అవి ఆటోమేటిక్ క్లోజ్డ్ డోర్స్ అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటాయి, ఇబ్బంది ఉండదు. ఇంకా పిల్లలు తీస్తారు అన్న భయం కూడా ఉండదన్నమాట. చాలా బాగుంది. మొత్తం షింక్స్, వాటర్ పైప్స్ చాలా కూడా కొత్తవి పెట్టారు. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఏరియా అన్నమాట. వెంటనే మనకి హాల్లోనే అటాచ్డ్ కిచెన్ అనమాట. అంటే మనకి డోర్ బయట నిలబడితే మొత్తం కిచెన్ వరకు మొత్తం మనకు కనిపిస్తూనే ఉంటుంది. చూశారు కదా ఫస్ట్లో అలా ఉంటుంది అనమాట. కిచెన్ కౌంటర్ టాప్ మాత్రం చాలా పెద్దగా ఉంది. మళ్ళీ మనకి బ్యాక్ సైడ్ కూడా ఉంది. చిమ్నీ కూడా చాలా కొత్తగా ఉంది, లేటెస్ట్ ఇది పెట్టారు. చూసారా, కౌంటర్ టాప్ చాలా పెద్దది ఉంది. మళ్ళీ మనకి పైన కూడా షెల్ఫ్స్ ఉన్నాయి, మళ్ళీ స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి, ప్లగ్ పాయింట్స్ ఉన్నాయి. చాలా కంఫర్ట్గా ఉంది. ఇక్కడ మెస్ డోర్ చాలా చిన్నది పెట్టారు, కిచెన్కి ప్రాబ్లం అవ్వకుండా. ఇది మొత్తం వాష్ ఏరియా. బయట మనకి ఇండియన్ టాయిలెట్ విత్ ఫ్లష్ ఉంది, అది నేను వీడియో తీయలేదు. ఇదంతా కూడా మొత్తం గ్రిల్ ఉంది, చిన్నపిల్లలతోటి భయం ఉండదు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ డబ్బాలు అవి పెట్టుకోవచ్చు. ఇది మొత్తం కూడా కొంచెం బయట ఓపెన్ ఏరియా లాగా ఉంది, కానీ ఒక మనిషి మామూలుగా తిరుగుతారు అంతే, పెద్ద స్పేసియస్గా ఏం లేదు. పర్లేదు, బాగానే ఉందనిపించింది నాకు. కాకపోతే కొంచెం అమౌంట్ ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది. ఈ కిచెన్లోంచి ఇప్పుడు మనం అక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. దీనికి షెల్ఫ్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ కిటికీస్ దగ్గర మీకు చూపిస్తాను.
షెల్ఫ్ ఇక్కడ సపరేట్గా పెట్టించారు, ఇప్పుడు పెట్టించారు. ఏంటా ఎక్కడ పెట్టించారు మళ్ళీ స్పెషల్గా ఇక్కడ ఇటు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను అనుకొని డౌట్ వచ్చి చూశాను. ఏమైందంటే ఈ మొత్తం షెల్ఫ్స్ ఉన్నాయి, లాకర్స్ ఉన్నాయి, సీక్రెట్ లాకర్స్ విత్ కీస్. బాగున్నాయి కదా, బాగా చేశారు ఈ కబ్బోర్డ్ వర్క్ మొత్తం. షెల్ఫ్కే అలా పెట్టేశారనమాట వాళ్ళు. ఇది చూసారా, విండో దగ్గర నేను చెప్పాను కదా, మొత్తం ఇది మార్బుల్ వేసేసి చాలా బాగా చేశారు. సిట్టింగ్ ఏరియా కూడా బాగుంటుంది. కాకపోతే మనకి బాల్కనీస్లో అలాంటి వాటిలో ఉంటే బాగుంటుంది. నేను చెప్పాను కదా ఇక్కడ షెల్ఫ్స్ ఏమీ లేవు, ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి అలా ఖాళీగా వదిలేశారనమాట. నేను అందుక ఇటు షెల్ఫ్ ఇచ్చారు అని అనుకున్నాను. అటు కూడా మొత్తం కబ్బోర్డ్స్ నీట్గా చేశారు. పక్కన కొంచెం స్పేస్ ఉంటే దాన్ని వేస్ట్గా పోకుండా చిన్న షెల్ఫ్స్ పెట్టారనమాట. బాగుందనిపించింది. సేమ్ అలానే ఇటు కూడా కొంచెం ప్లేస్ ఉంటే అలానే పెట్టారు. చాలా బాగుంది. మొత్తం లైట్స్, ఫ్యాన్స్ అన్నీ కూడా కొత్తవి ఉన్నాయి, కొత్తవి వేయించారు. మొత్తం కింద అది చూసారా, ఇవి కూడా కొత్తగానే వేయించారనమాట. మార్బుల్ మొత్తం కింద ఫ్లోర్. ఇక్కడ కూడా మళ్ళీ మనకి ఇచ్చారు, కౌంటర్ టాప్ లాగా ఇచ్చారు డైనింగ్ ఏరియా వరకు కూడా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట. ఇందులో కూడా కొంచెం స్పేస్ కూడా ఎక్కడా వదలలేదండి. చాలా షెల్ఫ్లు పెట్టేసి అక్కడ కూడా కబ్బోర్డ్స్ నీట్గా చాలా బాగా చేశారు వర్క్. బాగుంది చూడ్డానికి, లుక్ కూడా చాలా క్లాసీ లుక్ ఉంది. నాకు బాగా నచ్చింది. మాకు రేటే నచ్చక వదిలేసాను అనమాట. ఇక్కడ కూడా ఉంది కిటికీ అను ప్లేస్, విండో ప్లేస్ కూర్చోవడానికి. డోర్స్ చూసారా, డోర్స్ ఎంత బాగున్నాయంటే అది కూడా ఇప్పుడు కొత్తగా పెట్టించారనమాట, బాగున్నాయి. ఇంకంతే అండి. మనకి బయట కూడా కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.